శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ప్రాణం పోయినా సరే కుంభరాశి వారు ఈ డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీలోపు ఈ మూడు తప్పులను ఎట్టి పరిస్థితులను చేయకండి. ఒకవేళ మీరు కనుక అలా చేస్తే మీ జీవితం తలకిందులవుతుంది. ఇక ఇప్పటి వరకు మీరు ఎంతో కష్టపడి సంపాదించిందంతా పోయి రోడ్డు మీదకు వచ్చే పరిస్థితులు అనేవి రావచ్చు. ఇక ఈ భూమండలంలో ఎక్కడ ఉన్నా సరే ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారు ఈ వీడియోని మిస్ కాకుండా తప్పకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారి యొక్క రహస్యాలను ఎవరైనా తెలుసుకోవాలి అని అనుకుంటే మాత్రం ఈ వీడియోని చూడొచ్చు. ఇక కుంభరాశి వారికి సంబంధించిన జాతక రహస్యాలు, వారి వ్యక్తిగతం గురించి, వారికి కలిసి వచ్చేటటువంటి ముఖ్యమైన అంశాలు, అలాగే ముఖ్యంగా ఈ కుంభరాశి వారిని ఇబ్బందులకు గురి చేసే అంశాలతో పాటుగా ఈ యొక్క కుంభరాశి వారు ఈ డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీలోపు ఎట్టి పరిస్థితుల్లో చేయకూడని ఆ మూడు తప్పులేమిటో, రాబోయేటటువంటి రోజుల్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. ఇక రాశి చక్రంలో ఈ యొక్క కుంభరాశి పదకొండవ రాశి. ఇక ఈ యొక్క కుంభరాశి వారి యొక్క లక్షణాలు మనము చూస్తే కనుక ఈ రాశి వారికి పరోపకార బుద్ధి, దానగుణం, దయాగుణం, మంచి నేత్రాలు, సౌమ్యగుణం, ధనం, విద్య కోసం ఉద్యమించడం, అలాగే పుణ్యం చేయటం, విశేషవంతమైన కీర్తి ప్రతిష్టలు కలిగి ఉండడం, స్వశక్తితో డబ్బులను సంపాదించడం, అలాగే ఖర్చు చేయడం, అదేవిధంగా ఏ విషయం పట్ల కూడా ఈ రాశివారు భయం అనేది లేనివారై ఉండడం, ఇవన్నీ కూడా కుంభరాశి వారి యొక్క లక్షణాలు. ఇక ఈ రాశి వారి యొక్క శారీరక లక్షణాలు కనుక మనం గమనిస్తే ఈ కుంభరాశిలో పుట్టినటువంటి వారు పొడవుగా, బలంగా, మంచి అవయవ సౌష్ఠంతో ఉంటారు. మధ్య వయసు వచ్చేసరికి బొద్దుగా తయారవుతారు. కుంభరాశి వారిలో పుట్టిన వారు మంచి జ్ఞాపక శక్తి, అలాగే తార్కిక బుద్ధిని కలిగి ఉంటారు. ఏ విషయంలో అయినా సరే బుద్ధిని ఉపయోగించడం, మనోనిబ్బరాన్ని మెండుగా కలిగి ఉండడం, మనసులో అనుకున్నది మాత్రమే చేయగలగడం, ఎప్పుడు కూడా సంతోషంగా ఉండడం, అనేక మంది స్నేహితులను కలిగి ఉంటారు. ఇతరుల మనోభావాలని చదవగలిగి తెలుసుకోగలిగేటటువంటి నేర్పరితనాన్ని కలిగి ఉంటారు. విశాలమైన దృక్పథం వీరి సొంతం. ఇదే సమయంలో ఈ రాశి వారికి కొంచెం సోమరితనం, మాటలు చెప్పినంతగా చేతల్లో చూపించలేకపోవడం లాంటి కొన్ని అవలక్షణాలు కూడా ఈ రాశిలో పుట్టిన వారికి ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ యొక్క కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వం అయితే వీరు చూడటానికి ఎంతో సీరియస్గా ఉంటారు, ప్రశాంతంగా కనిపిస్తారు, జాగ్రత్త కలిగి పొదపరులుగా ఉంటారు, మనోనిబ్బరం కలిగి మానవతావాదులే ఉంటారు. ఇక కుంభరాశిలో పుట్టిన వారు డబ్బుకు ఎక్కువ ప్రాముఖ్యతను, ప్రాధాన్యతను ఇస్తారు. మనసులో ఉన్నది ఉన్నట్టు బయటకు చెప్పి అందరికీ సలహాలు సంప్రదింపులు చేస్తూ స్థిరమైన నిర్ణయాలు తీసుకునేటటువంటి నైజం ఈ రాశి వారి సొంతమని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా కుంభరాశిలో పుట్టినటువంటి వారి ఆరోగ్యం విషయానికి వస్తే ఈ రాశి వారికి ఫ్యూచర్లో ముఖాల నొప్పుల సమస్యలు వీరికి ఎక్కువగా బాధించవచ్చు. అలాగే సాధారణంగా ఈ రాశి వారికి అంటు రోగాలు ఎక్కువగా వ్యాపించేటటువంటి ప్రమాదం కూడా ఉంటుంది. అలాగే గుండె జబ్బులు కానీ, రక్తపోటు కానీ, పంటి నొప్పులు, కీలవాతం మరియు గొంతుకు సంబంధించినటువంటి సమస్యలు వీరిని వేధించవచ్చు. ఇక కాళ్ళ వాపులు, ట్రాన్సిల్స్ కానీ ఉంటాయి. అనారోగ్యం చిన్నదైనా పెద్దదైనా సరే వెంటనే మీరు మాత్రం సరైన సమయంలో వైద్యుని సంప్రదించడం, సరైన విశ్రాంతి మందులు తీసుకోవడం అనేది కుంభరాశి వారికి తప్పనిసరి అని గుర్తుంచుకోండి. అదేవిధంగా కుంభరాశి వారికి ఆర్థిక స్థితిని గనక మనం పరిశీలిస్తే ఈ రాశి వారికి లాభాలు నష్టాలు సరిసమానంగా ఉంటాయి. ఈ రాశి వారు పెట్టుబడులు పెట్టేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి పెట్టుబడులు పెట్టండి. అలాగే కుంభరాశిలో పుట్టిన వారికి బాగా అనుకూలించే అంశాలు ఏంటి అంటే స్నేహ స్వభావం, మైత్రి స్వభావం, ఎవరితోనైనా ఇట్టే కలిసిపోతారు. అలాగే మానవతావాదులు. దీన్ని బట్టి కుంభరాశి వారికి జాలి, దయాగుణం ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. అలాగే తెలివితేటలు కూడా మెండుగా కలిగి ఉంటారు. ఇక కుంభరాశిలో పుట్టిన వారు స్వయం కృషి వీరికి మంచి ఆభరణం అని చెప్పుకోవచ్చు. నీతి నిజాయితీగా ఉంటారు. నూతన విషయాల మీద ఎక్కువ ఆసక్తిని కలిగి ఉంటారు. ఈ విధంగా యొక్క కుంభరాశి వారికి అన్నీ కూడా ఇలాంటి అంశాలన్నీ కూడా ఎంతగానో అనుకూలిస్తాయి. ఇక ఈ యొక్క కుంభరాశిలో పుట్టినటువంటి వారిని కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం పరిస్థితులకు గురి చేయడానికి గల కారణం ఏంటి అంటే ఈ రాశి వారు ఎవరికి ఒక పట్టాన కూడా అర్థం అవ్వరు. స్థిరత్వం లేని మనుషులుగా కనిపిస్తూ ఉంటారు. అంటే అంటి అంటున్నట్లుగా ప్రవర్తిస్తూ ఉంటారు. వీరికి మొండితనం కూడా ఎక్కువ, అందరికీ దూరంగా ఉంటారు. అలాగే అతివాదులుగా కూడా కనిపిస్తూ ఉంటారు. వీటిల్లో గనక మీరు మార్పులు చేసుకోకపోతే తప్పకుండా రాబోయేటటువంటి రోజుల్లో మీరు ఇబ్బందులు పడక తప్పదు అని గుర్తుంచుకోండి. అలాగే స్నేహం, ప్రేమ మరియు పెళ్లి లాంటి అంశాలలో ఈ కుంభరాశిలో పుట్టిన వారికి సింహరాశి వారితోనే కన్యా రాశి వారితోని, మిథున రాశి వారితోని, తులరాశి వారితోని, అలాగే ధనుసు రాశి వారితోటి, మకర రాశి, మీనరాశి వారితోటి మంచి సంబంధ బాంధవ్యాలు అనేవి అద్భుతంగా ఉంటాయి. అయితే ఇటువంటి కుంభరాశి వారి యొక్క జీవితంలో ఈ డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీలోపు మీరైతే ఈ మూడు రకాల తప్పులు మాత్రం అస్సలు చేయకూడదు. మొట్టమొదటిది, ఇది మీకు ఇబ్బంది పెట్టేది, అలాగే మీకు కొంచెం కష్టంగా కూడా అనిపించవచ్చు, కానీ తప్పకుండా మీరు పాటించవలసినది. అలాగే మీరు మార్చుకోవలసినటువంటి ఆ లక్షణాలు ఏమిటి అంటే, అది ఒకటి, మీ మొండితనాన్ని తగ్గించుకోవడం. అంటే కుంభరాశి వారికి స్వతహాగా అంటే జన్మత వచ్చేటటువంటి మొండితనాన్ని తగ్గించుకోవాల్సిన అవసరం ఉంది. లేదంటే గనక ఈ మొండితనమే మిమ్మల్ని అనేక విధాలుగా ఇబ్బంది పెట్టే ప్రమాదం అయితే ఉంది అని ఎంతైనా చెప్పుకోవచ్చు. ఇక రెండవ అంశం, చాలా సందర్భాల్లో ఈ యొక్క కుంభరాశి వారు అందరికీ దూరంగా ఉంటారు, అంటి అంటున్నట్లుగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇది మీకు చాలా ప్రమాదం అని గుర్తుంచుకోండి. అంటే ఎవరైనా మన ఇంటికి వచ్చిన అతిథులను రిసీవ్ చేసుకోవడం, మంచి స్మైల్తో వారితో మాట్లాడడం అనేది ప్రతి ఒక్కరూ ఆశిస్తూ ఉంటారు. అంటే ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ వచ్చినా మరియు మీ పై అధికారులు లేదా సహోద్యోగులు వచ్చినా వారితో మీరు అంటి అంటున్నట్లుగా ప్రవర్తించకండి, వారికి దూరంగా ఉండకండి, అందరితో కలిసి ఐక్యతగా వ్యవహరించండి. అలాగే మూడవ అంశం, ఈ కుంభరాశి వారికి స్థిరత్వం అనేదే లేదురా, ఎన్నో ఆలోచనలు చేస్తారు కానీ ఒకటి కూడా వీళ్ళు పాటించరు అని ఎవరైతే మిమ్మల్ని ఇలా అనుకుంటున్నారో అలాంటి వారికి సరైనటువంటి సమాధానం మీరు చెప్పాలి. నమ్మకంగా, విశ్వాసంగా మీరు కూడా పని చేయగలుగుతారని అవకాశం వచ్చినప్పుడు మీ యొక్క మాటలు చేతులతో రూపంలోనూ చేతుల రూపంలోనూ వారికి తెలిసే విధంగా చేయండి. ఈ విధంగా ఈ యొక్క కుంభరాశి వారు ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీలోపు ఈ మూడు రకాల తప్పులను మీరు గనక చేయకుండా జాగ్రత్త పడితే, ఒకటి, స్థిరత్వం లేని వ్యక్తులుగా కనిపించకుండా, అలాగే మొండితనాన్ని తగ్గించుకొని, అలాగే అందరికీ అందుబాటులో ఉండే విధంగా ప్రయత్నాలు చేస్తే గనక మీకు ఫ్యూచర్లో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క కటాక్షం అనేది ఖచ్చితంగా మీకు కలుగుతుంది. ఇక కుంభరాశిలో పుట్టినటువంటి వారికి మంచి జ్ఞాపక శక్తి, తార్కిక బుద్ధిని కలిగి ఉంటారు. తమ మనసులో ఉన్నది ఉన్నట్లుగా బయటకు చెప్పి అందరి సలహాలు సంప్రదింపులు చేస్తూ స్థిరమైన నిర్ణయాలు తీసుకునేటటువంటి ధోరణి వీరికి సొంతమని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ కుంభరాశి వారికి ముక్కోటి దేవదేవతలు స్వయంగా ఈ కుంభరాశి వారిని ఆదుకొని ఈ డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ తర్వాత వీరికి రాజయోగాన్ని ప్రసాదించబోతున్నారని ఎంతైనా చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.